హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా మునక్కాయ మసాలా కర్రీ అయితే తయారు చేసుకోబోతున్నామండి. రెండు మునక్కాయలను అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు టమోటాని కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే దీనికి మసాలా ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ధనియాలు అయితే వేస్తున్నానండి. అలాగే నాలుగు మొగ్గలు, ఒక పట్ట, అలాగే కొంచెం అల్లం అయితే వేస్తున్నానండి. అలాగే ఒక ఐదు ఆరు పాయలు తెల్లగడ్డలు అయితే వేస్తున్నానండి. ఇవి కొంచెం దోరగా వేగాక మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ అయితే పొడి రెడీ అయిపోయిందండి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ కూడా వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ఆవాలు అయితే వేస్తున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. అవి కూడా బాగా వేగాక ఆనియన్స్ కూడా వేసేస్తున్నానండి. ఈ ఆనియన్స్ దోరగా వేగిన తర్వాత టమోటాలు అయితే అందులో వేసేసుకోవాలి. టమోటాలు కూడా వేగాక కరివేపాకు కూడా అందులో వేసేసుకొని బాగా వేగనిచ్చి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నానండి. అలాగే మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ కూడా అందులో వేసేస్తున్నాను. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. మునక్కాయలు కూడా అందులో వేసేసుకుని బాగా వాడనివ్వాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. ఇది కూడా బాగా మిక్స్ చేసి వాడనివ్వాలి. అలాగే తగినంత ఉప్పు కూడా వేస్తున్నానండి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దాకా మగ్గనివ్వాలండి. అప్పుడే పసుపు, ఉప్పు, కారం అనేది మునక్కాయలకి పడతాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ అయితే అందులో వేస్తున్నానండి. మనం ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలాను కూడా ఇందులో వేసేసుకోవాలి. టెన్ మినిట్స్ అయితే మూత అయితే పెట్టుకుంటున్నానండి. అప్పుడే మసాలాన్ని ఎక్కుతాయి మునక్కాయకి. కొత్తిమీర అయితే వేస్తున్నానండి. అంతేనండి, కర్రీ అయితే అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.